హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ అత్యంత అమావాస్య ఆదివారం. అది కాక ఈరోజు పెద్దలకి పితృదేవతలకి పెడితే చాలా మంచిది. అవకాశం లేని వాళ్ళు కనీసం ఒక ముద్ద నల్ల కుక్కకైనా పెట్టాలని ఏదో నాకు తెలిసిన వరకు వీడియో చేశా. నేనైతే ఇదిగో కలిపి పెట్టాను. మీరు అవకాశం ఉన్నవారు నల్ల కుక్కని పిలిచి ఏ కుక్క అయినా సరే ఒక్క ముద్ద అన్నం పెట్టండి. రోజు ఇవాళ అమావాస్య అని ఆదివారం అనే కాదు, రోజు ఒక ముద్ద. కుక్కకి ఉన్న విశ్వాసం మనిషికి లేదబ్బా, ఏమంటారు? మనిషి ఈరోజు సహాయం చేయించుకొని రేపటికి మర్చిపోతాడు. అదే వీధి కుక్క ఏ కుక్క అయినా సరే అలా కాదు, ఒక్క ముద్ద అన్నం పెట్టి చూడు, ఎప్పటికీ దాని ప్రాణం పోయేంత వరకు మర్చిపోదు. అదే మనిషి, కపట మనిషి ఏం చేస్తారు? ఇవాళ మనతో వాళ్ళు వాళ్ళకి కావాల్సిన సహాయం చేయించుకుంటారు, రేపటికి మర్చిపోతారు. అదే కుక్క అయితే అలా కాదు. ఏమంటారు ఫ్రెండ్స్? నేనేదో లైకుల కోసము వీడియోస్ సపోర్టు అలా ఏం కాదు, వీడియో అందరూ చూడాలని. మనకు సాధ్యమైనంత వరకు వీధి కుక్కలు చాలా ఉన్నాయి, ఒక్క ముద్ద అన్నం పెడదాం, పోయేదేముంది ఫ్రెండ్స్? మనం తినే వాటిలో ఒక ముద్ద అన్నం. కుక్కకు ఉన్న విశ్వాసం మనిషికి లేదు అంటారు పెద్దలు. పెద్దలు ఏది చెప్పినా సరే వాళ్ళ అనుభవంతోనే చెప్తారు. మనచే సహాయం పొందిన మనిషి మరుసటి రోజుకు మర్చిపోతారు. అదే కుక్క అయితే అలా కాదు, చాలా విశ్వాసంగా ఉంటుంది. అందుకే నాకు నిజంగా ఈ కపటంతో ఉన్న మనుషుల కంటే ఆ కుక్కే మేలు. మా ఇంట్లో ఉన్న కుక్క సోనీ అండి, నేను లేని రోజు అది అన్నం తినదు. ఎందుకంటే అది నేను ఎక్కడికి వెళ్ళాను అని చెప్పి దానికి బెంగ అనమాట. అట్లానే మనిషికి ఉంటుందా చెప్పండి? మనిషికి ఉండదు. అదే ప్రేమ, అదే ఆప్యాయత మనిషికి ఉండదు. కుక్కకి ఆ విశ్వాసం ఉంటుందండి. రోజు ఒక్క ముద్ద అన్నం పెడదాం, అవి ఆకలితో పస్తులు ఉండేటట్టు ఉండకుండా ఒక్క ముద్ద అన్నం పెడదాం, పోయేదేముందండి? అదే అంటారు, అన్ని దానాలలో కల్లా అన్నదానం మిన్న అని. అన్నం పెట్టి చూడు, ఎంత ఇచ్చినా సరే సరిపోదు అనే మనిషి అన్నం పెడితే సరిపోతుంది, ఇంక చాలు అని కడుపు నిండా తిని ఇంక చాలు అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? వీడియో నచ్చితే please support, subscribe my channel. మీరు లైకులు కామెంట్లు ఇవ్వకపోయినా నో ప్రాబ్లం, నాకు ఎందుకో వీడియో చేయాలనిపించింది. ఈ మనుషుల కంటే ఆ కుక్కలే మేలు. ఇవాళ మనం చేసిన సహాయం రేపటికి మర్చిపోతారు. అదే కుక్క ఒక్క ముద్ద అన్నం పెట్టి చూడు, ఎప్పటికీ మర్చిపోదు.